Friends, welcome to Rajesh R K T V. వార్తలు చదువుతున్నది మీ రాజేష్ కొక్కిర. ఈరోజు సాయంత్రం దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ gottipatilakshmiగారు కురిచేడు మండలం ఆవులమంద గ్రామంలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారితో పాటు ఎమ్మెల్సీ అశోక్ బాబు గారు, దర్శి మాజీ శాసనసభ్యులు నారపశెట్టి పాపారావు గారు పాల్గొనడం జరిగింది. Thank you friends.
కొనసాగుతుంది. సీఎంగా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు, పీఎంగా నరేంద్ర మోడీ గారి సహకారంతో ఒక ప్రజా పాలన సాగుతోంది. మన ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల్లోపే మాట ఇచ్చిన విధంగా పెన్షన్ ని మూడు వేల నుండి నాలుగు వేలు పెంచి, అట్లాగే దివ్యాంగుల పెన్షన్ మూడు వేలు ఆరు వేలు చేసి ఇంటి దగ్గరికి అందరికీ అందజేయడం దేశ చరిత్రలోనే మొదటిసారి. మన రాష్ట్రంలో కూడా, మన ఆంధ్రాలో ఇంత పెన్షన్ ఇవ్వటం ఎక్కడా లేదు దేశంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇస్తున్నంత పెన్షన్. అట్లాగే మెగా డిఎస్సి పై సంతకం చేసి పదహారు వేల నాలుగు వందల మందికి ఉపాధి అవకాశం కల్పించే విధంగా చర్యలు తీసుకున్నారు. వందకు పైగా అన్నా క్యాంటీన్లు స్టార్ట్ అయ్యాయి. మహిళలకి, డ్వాక్రా మహిళలకి వడ్డీ లేని రుణాలు ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచారు. మన ఆస్తులకు రక్షణ కల్పిస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేశారు. కేంద్రం మన రాజధాని నిర్మాణాన్ని పదిహేను వేల కోట్లు మంజూరు చేసేలాగా కృషి చేశారు. పోలవరం నిర్మాణాన్ని పన్నెండున్నర వేలు పన్నెండున్నర వేల కోట్లు మంజూరు అయ్యేలాగా కృషి చేశారు. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గ్రామ సభలు ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో జరిగే జరిగేలాగా ఆ పంచాయతీ వ్యవస్థకు జీవం పోశారు. ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని పథకాలు, సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో ఇవ్వగలిగిన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్లిష్టంగా ఉన్నప్పటికీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఒక్కొక్కటిగా ముందుకు సాగుతున్నారు. రేపు దీపావళి నాటికి ఉచిత గ్యాస్ కనెక్షన్ ఇవ్వబోతున్నారు. తర్వాత తల్లికి వందనం, ఉచిత బస్ ఒక్కొక్కటిగా నెరవేరుస్తారు. ఆవులమంద పంచాయతీ చూస్తే ఆరు ఆరు వందల మంది ఉన్నారు పెన్షన్ లబ్ధిదారులు. ఇంతకుముందు గత ప్రభుత్వం పద్దెనిమిది లక్షలు ఇచ్చేది, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చాక ఇరవై ఆరున్నర లక్షలు పెన్షన్ కి వస్తుంది. అట్లాగే ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా నలభై లక్షలు శాంక్షన్ అయ్యాయి. సీసీ రోడ్ డ్రైన్ నిర్మాణం స్టార్ట్ చేసుకుంటాము. నేను మొన్న ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు దర్శి నియోజకవర్గం సమస్యలు ఆయనకు తెలియజేశాను. ఇక్కడ ఉన్న లింక్ రోడ్స్ ప్రాబ్లం గురించి చెప్పడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారు. అలాగే నిలిచిపోయిన అన్న క్యాంటీన్ ఆయన దృష్టికి తీసుకెళ్లాను. అది కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని నాకు మాట ఇచ్చారు.
వారందరూ ప్రజానాయకులు ఇంత కృషి చేస్తుంటే మనం కూడా మన కుదిరినంత చేయాలని మొన్న జాబ్ మేళా ఏర్పాటు చేశాం.